హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel ఫలహారాల బండి. గుర్తుపట్టారా? నేనండి షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, ఈ రోజు నుంచి long video's కూడా పెడదామనుకుంటున్నాను. ఫస్ట్ వీడియో కదా, స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను. అది కూడా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. చుట్టాలు వచ్చినప్పుడు కూడా పండగలప్పుడు మనం ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు ఒక ఐటెం లాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు సేమియా వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. అదే పాన్లో 4 కప్పుల వాటర్ పోసి అవి మరిగిన తర్వాత మనం వేయించుకున్న సేమియా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 3-4 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా పట్టుకుంటే మనకి తెలిసిపోతుంది ఉడికినట్టు. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. అంత వద్దనుకున్న వాళ్ళు ముప్పావు కప్పు వేసుకోండి. ఇది చూడండి, ఇది కలిపిన తర్వాత పంచదార కలిపిన తర్వాత మెల్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, వాటర్ లాగా వచ్చింది. అది కూడా ఇప్పుడు దగ్గర పడాలి. కొంచెం ఉడుకుతున్నప్పుడు దీంట్లోనే యాలకులు ఇలా విడదీసి వేస్తున్నాను. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే అది వేసుకోండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేయండి, లేదంటే లేదు. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకొని దగ్గర పండివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకొని వాటిని ఇప్పుడు మనం ఉడుకుతుంది కదా సేమియా, దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఫస్ట్ జీడిపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేయండి, రెండు బాగా వేగుతాయి. అప్పుడు ఇదిగోండి, సేమియా కేసరి రెడీ అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.